Hello hi, welcome to my channel. ఈరోజు అయితే టిఫిన్లోకి కొబ్బరి చట్నీ ఎలా చేయాలో ప్రిపేర్ చేద్దాం రండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అది వీటెక్కి లోపల పచ్చిమిర్చి అయితే ఒక కాయకి సరిపడా పచ్చిమిర్చి తీసుకుని శుభ్రం కడుక్కుని ముక్కలు చేసుకుని వేసుకోవాలి. అయితే 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలి. నేను ముందే పల్లీలు నేను డబ్బాలో నిల్వ ఉంచుకోవడానికి వేపేసుకుని పెట్టుకుంటాను. అందుకని ఆ పల్లీలు వేపేసిన పల్లీలు అండి, అవి వేసేసుకుని కొంచెం కొత్తిమీర అయితే వేపేసుకోవాలి. దాంట్లో సగం కొంచెం పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. పుట్నాల పప్పు ఇవన్నీ వేగినప్పటికీ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర చిటికెడు వేసుకోవాలి. వేసుకుని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి చల్లారడానికి. ఈ లోపల ఒక కొబ్బరికాయ అయితే కట్ చేసుకుని దాన్ని తిరిమిడి తీసుకోవాలి. తీసుకుని మిక్సీలో వేసేసుకుని పప్పులు అయితే చల్లారిపోయినాయండి. అవి అందులో వేసేసుకుని ఉప్పు వేసుకోవాలి ఒక స్పూను. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. మిక్సీలో వేసుకున్నాక మెత్తగా మిక్సీ పెట్టేసుకుని దాన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, 2 ఎండుమిర్చి రెబ్బలు, చిటికెడు పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని లైట్గా కొత్తిమీర అయితే జల్లేసుకోవాలి. జల్లేసుకుని చట్నీలో అయితే కలిపి చేసుకోవాలి. మిక్స్ చేసుకుని గారెలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, పెసరట్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.